నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వివిధ రూపాల్లో తాము ఎదుర్కొనేటటువంటి అసంతృప్తి వాతావరణం నుండి బయటపడతారు. దూర ప్రయాణాలు చేసే సందర్భాలుంటుంటాయి. నూతనమైనటువంటి పనులు చేపడుతుంటారు. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారులకు కుటుంబ సభ్యుల యొక్క అభివృద్ధి, పురోభివృద్ధి చాలా సంతోషాన్ని ఇస్తుంది. గతంలో వివిధ సందర్భాల్లో మీ అవసరం కోసం రాసుకున్న ఒప్పంద పత్రాలు ఏవైతే ఉంటుంటాయో వాటిని జాగ్రత్తగా సమీక్షలు చేసుకోవటం మంచిది. వివిధ రూపాల్లో ప్రముఖులను కలుసుకుంటూ ఉంటారు. ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడతాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మిథున రాశి వారు ఈరోజు విలువైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివిధ రూపాల్లో అనుభవాలు ఆలోచింపజేస్తూ ఉంటాయి. ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. చక్కగా అభివృద్ధిని సాధిస్తారు. ఆరోగ్య విషయాల్లో సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. వ్యాపార వ్యవహారిక విషయాల్లో నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుపాదుకా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అజీర్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. మీకు విలువైన రావలసినటువంటి కొన్ని రకాల సమాచారాలు ఆలస్యమవుతూ ఉంటాయి. వాటిని తొందరగా తెప్పించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. మానసికమైనటువంటి చికాకులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు ప్రభుత్వపరమైనటువంటి విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్లకు మంచి మంచి సమయాలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. స్నేహితులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. మానసికమైనటువంటి ఆందోళనలు కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీనివాస స్వామివారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామి వారి గద్యమును పారాయణం చేయండి.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్లకు ఈరోజు అనుకున్నటువంటి మార్పులు చేర్పులు ఉంటుంటాయి. ఉద్యోగ కార్యక్రమాలు కూడా ఉంటాయి. మీ యొక్క ప్రతిభ ప్రశంసలను తెచ్చిపెడుతుంటుంది. అంతేకాకుండా నూతనమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభించేటటువంటి ప్రయత్నాలు జరుగుతుంటాయి. సంపాదించినటువంటి ధనము, ఖర్చు చేసేటటువంటి ధనం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామి వారి దర్శనం, అర్చన నిర్వహించండి. తులారాశి వాళ్లకు ఈరోజు స్థానచలన మార్పులు సూచనగా కనిపిస్తున్నాయి. వివిధ రూపాల్లో వ్యతిరేక ఫలాలు కూడా ఒత్తిడికి గురి చేస్తుంటాయి. రాజకీయ పరంగా జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా కొన్ని అవకాశాలు కలిసి వస్తాయి. ఎదుటి వారితో కొన్ని రకాల విమర్శలు కూడా ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాలుంటాయి. మిత్రుల మధ్య విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వివిధ రూపాల్లో బాధ్యతలుంటుంటాయి. మధ్యలో కొన్ని రకాల అవకాశాలు అందిపుచ్చుకోవటం ద్వారా ఆర్థికపరమైనటువంటి ఉన్నతికి చేరుకుంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ నారాయణ అష్టాక్షరిని స్మరణ చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు బదిలీల వ్యవహారం ముందుకొస్తుంది. ఉద్యోగ విషయాల్లో మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి ఆలోచనలు ఉంటుంటాయి. ఉన్నతాధికారులతో జాగ్రత్తగా వ్యవహరించండి. సంఘపరమైనటువంటి సమస్యలు పెరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. మకర రాశి వారు ఈరోజు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. మీ అవసరాన్ని పొంది మిమ్మల్ని మోసం చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. దూర ప్రాంతాల నుండి వివిధ రూపాల్లో సమాచారాలు అందుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ప్రయాణాలను వాయిదా వేయటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి.
కుంభరాశి వారు ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఆలోచనలు తగ్గించుకోవాలి. శ్రమకు గురి అవుతూ ఉంటారు. కార్యక్రమాలు ఆలస్యం కాకుండా సమయానుకూలంగా వాటిని పూర్తి చేస్తూ ఉండాలి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు అందుతుంటాయి. ఇష్టమైనటువంటి కార్యక్రమాలను చేపడుతుంటారు. ఉద్యోగపరంగా మార్కెట్ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు కాస్త ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. ఎక్కువ తెలివితో వ్యవహరిస్తూ ఉండాలి. ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలను సాధించుకునేందుకు జాగ్రత్తగా మీరు వ్యవహారాలు నడుపుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.